అందరికీ నమస్కారం. మనిషి జీవితంలో ఎన్ని విజయాలు సాధించినా, ఎన్ని వైఫల్యాలు ఎదుర్కొన్నా తన మనసులో మాట చెప్పుకోవటానికి, బాధను పంచుకోవటానికి, ఆనందాన్ని పలికించటానికి అవసరమయ్యేది ఒక మంచి మిత్రుడు. పేదరికం, సంపద, మతం, కులం, రంగు ఇవేవి కూడా స్నేహానికి అడ్డు కాదు. మన హృదయాన్ని అర్థం చేసుకుని, మన బలహీనతల్ని అర్థం చేసుకుని, మన జయాపజయాల్లో మన వెన్నంటి నడిచేవాడే మన మంచి మిత్రుడు. శ్రీకృష్ణుడు కుచేలుడు, శ్రీరాముడు హనుమంతుడు, దుర్యోధనుడు కర్ణుడు, AkbarBirbal ఇలా చరిత్రలో నిలిచిపోయిన అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. మనం ఎంత పెద్దవాళ్లమైనా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి బంధాన్ని మించిన బంధం పేరు మిత్రత్వమే. మిత్రుడంటే మనం కన్నీరు కార్చినప్పుడు భుజం తట్టేవాడు. మిత్రుడంటే మనం నవ్వినప్పుడు మన ఆనందాన్ని రెట్టింపు చేసేవాడు. మిత్రుడంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు ఒంటరి కాదు మిత్రమా అనేవాడు. మంచి మిత్రుణ్ణి తెలుసుకోవాలంటే సంతోషంలో కాకుండా బాధలో చూడాలి, ఆనందంలో కాకుండా కష్టాల్లో గుర్తెరగాలి. ఒక మంచి మిత్రుడు మనం వెన్నంటి ఉంటే ప్రపంచం మొత్తం మనల్ని వదిలేసినా మనం నిలబడగలం. మన జీవితంలో ఉన్న మంచి మిత్రుణ్ణి గమనిద్దాం. నీలాంటి స్నేహితుడికి ధన్యవాదాలు అంటూ ఒక సందేశాన్ని పంపుదాం. జీవితంలో డబ్బు, పేరు, ప్రఖ్యాతులు సంపాదించవచ్చు. మనసును అర్థం చేసుకునే ఒక మంచి మిత్రుడు దొరకడం మాత్రం అదృష్టం. స్నేహితుడుంటేనే మనిషి మనిషిగా ఉంటాడు. మరో మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. విన్నందుకు ధన్యవాదాలు.